ఒకసారి పూలే ఇంకొకసారి.
ఈరోజు ఉదయం చెరుకూరు రామోజీరావు గారు పరమపదించడం తెలుగు ప్రజానీకం యావత్తు కూడా దిగ్భ్రాంతికి గురయ్యారు. ఆయన ప్రస్థానం ఒకసారి మనం గమనించినట్లయితే ఈ తెలుగు రాష్ట్రాల్లో ఏ రంగంలో అడుగుపెట్టినా తనదైన ముద్ర ద్వారా ఆయన తన ప్రత్యేకతను చాటుకున్నారు. పత్రికా రంగంలో ఈ పత్రిక అంటే ఇలా ఉండాలని చెప్పి ఈనాడు ద్వారా ఈ ప్రపంచానికి చాటి చెప్పిన వ్యక్తి ఆయన. అదేవిధంగా ప్రియా ఫుడ్స్ పేరుతో ఆహార ఉత్పత్తుల రంగంలో ప్రయాణం సాగించినా కూడా దాన్ని అత్యుత్తమ స్థానానికి చేర్చిన వ్యక్తి ఆయన. అదేవిధంగా మార్గదర్శి చిట్ ఫండ్స్ వాటి ద్వారా కూడా ఎందరో జీవితాల్లో వెలుగులు నింపాడు ఆయన. చిన్న చిన్న మొత్తాలు దాచుకోవడం ద్వారా వాళ్ళ అవసరాలకి ఉపయోగపడే విధంగా మార్గదర్శి చిట్ ఫండ్స్ని తీర్చిదిద్దాడు ఆయన. అదేవిధంగా ప్రపంచం గర్వించదగ్గ రామోజీ ఫిలిం సిటీని నిర్మించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎంతో గర్వకారణంగా రామోజీ ఫిలిం సిటీ నిలబడిందంటే ఆయన చేసిన కృషి, ఆయన పట్టుదల అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా రామోజీరావు గారి జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆయన ఈ రోజున పరంపదించిన సందర్భంగా వారి కుటుంబ సభ్యులకు మా ప్రగాఢ సానుభూతిని తెలియజేసుకుంటూ ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.